హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది శనివారం వ్లాగ్ ఫ్రెండ్స్. ఇల్లు మారామన్నమాట. సామాన్లన్నీ షిఫ్ట్ చేస్తున్నాము. మళ్ళీ శుభ్రంగా సామాన్లన్నీ కడుక్కొని ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా నా పనులు స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మళ్ళీ ఆదివారం పొద్దున్నే లేచి ఇంకా వాకిలై కడిగి ముగ్గులు అవి పెట్టుకున్నాను. ఇగోండి సామాన్లు అవన్నీ సర్దుకుంటున్నాము ఇంట్లోకి. వ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చి సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కోవాలన్నమాట. అనగనగా ఒక ఊర్లో ఒక వెంకటేష్ అనే వ్యక్తి ఉన్నాడు ఫ్రెండ్స్. అతను బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం వచ్చింది, ఫారెన్లో మంచి జాబ్ కూడా వచ్చిందనమాట. పెళ్ళి అయ్యింది, పిల్లలు కూడా పుట్టారు. ఇంకా మంచి జాబ్ వచ్చేసరికి పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు పుట్టారనమాట. ఇలా గడుస్తూ ఉంటే కొన్ని రోజులకి అతను ఆత్మహత్య చేసుకున్నాడు అనమాట. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడా అని కనుక్కుంటే అతని జాబ్ పోయిందనమాట. కొన్ని కారణాల వల్ల అతని జాబ్ పోవటం వల్ల అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకనంటే అతని మైండ్ సక్సెస్కి అలవాటు పడిపోయిందనమాట. ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు చదువుకునే పిల్లలు కూడా చూసారా ఫ్రెండ్స్, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకుంటారు. వాళ్ళు భయపడిపోతారనమాట. ఒక్కసారిగా ఫెయిల్ అయిపోయాము ఏంటా, ఎవరేమంటారా అని భయపడిపోయి ఆత్మహత్య చేసుకుంటారు. మన ప్రాబ్లమ్సే ఆలోచిస్తాం కానీ అవతల వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి మనం ఆలోచించం. మనకన్నా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళతో పోల్చుకుంటే మన ప్రాబ్లం చాలా చిన్నది. కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఎలా సమస్యలను ఎదుర్కొంటున్నారు? కాళ్ళు చేతులు లేకపోయినా కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు కదా. అలాగే మనం కూడా లైఫ్లో ముందుకు సాగాలన్నమాట. ప్రతి చిన్న సమస్యకి భయపడకూడదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళని చూశారు కదా, నేను మిడిల్ క్లాస్ అమ్మాయినే ఫ్రెండ్స్. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎంజాయ్ చెయ్యండి, బాధ వచ్చినప్పుడు బాధను కూడా ఎంజాయ్ చేయాలి. I mean బాధను కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఏదైనా కొన్ని రోజులే అనమాట. శాశ్వతంగా ఏది ఉండదు. సంతోషం శాశ్వతంగా ఉండదు, బాధలు శాశ్వతంగా ఉండవు. అవి కొన్ని రోజులు, ఇవి కొన్ని రోజులు ఉంటాయి అన్నమాట. దేశంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలి ఫ్రెండ్స్. భయపడిపోయి ఆత్మహత్యలు చేసుకోకూడదన్నమాట ఎవరైనా సరే. ఇప్పుడు అడుక్కునే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు అడుక్కుంటేనే కదా భోజనం. వాళ్ళు భయపడుతున్నారా ఎలా సాగాలి ఏంటి అని. ఇప్పుడు మొన్న వర్షాల వల్ల వరదలు వచ్చినాయి, ఎంతో మంది ఇల్లు అన్నీ కొట్టుకుపోయినాయి. వాళ్ళు భయపడుతున్నారా లేదు. వాళ్ళకి ప్రభుత్వం కొంత సాయం చేసిద్ది, కొంత వీళ్ళు సహాయం చేసుకుని మళ్ళీ ఇల్లులు కట్టుకొని జీవనం సాగిస్తారు. కానీ భయపడుతున్నారా? లేదే. భయపడకుండా జీవితంలో ముందుకు సాగుతున్నారు. అలాగే మనం కూడా చిన్న చిన్న వాటికి కానీ పెద్ద ప్రాబ్లమ్స్ కానీ భయపడకూడదు. భయపడితే వాటికి పరిష్కారం దొరకదనమాట. భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగాలి ఎవరైనా సరే. పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఒక్కొక్కసారి బిజినెస్లో సక్సెస్ అవుతారు, ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతారనమాట. సక్సెస్ అయినప్పుడు హ్యాపీగా ఉంటారు, ఫెయిల్ అయిపోగానే నలుగురు ఎగతాళి చేస్తారని చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటారు. అలా చేయకూడదు ఫ్రెండ్స్. సక్సెస్ని మనం ఎంత ఎంజాయ్ చేస్తున్నామో ఫెయిల్యూర్ని కూడా అంతే మనం స్వీకరించాలి, పరిష్కరించుకోవాలి. ప్రతి చిన్నదానికి చావే పరిష్కారం కాదు. భయపడకూడదు. మన మైండ్ని సక్సెస్కే అలవాటు చేయకూడదు, ఫెయిల్యూర్కి కూడా అలవాటు చేయాలి. అప్పుడే మనం బ్రెయిన్ పదునుగా షార్ప్గా ఉండిద్ది అనమాట. ఆలోచించాలి, ఈ ఫెయిల్యూర్ని మళ్ళీ సక్సెస్కి ఎలా తెచ్చుకోవాలి, సక్సెస్ ఎలా తెచ్చుకోవాలి అనే దాని గురించి ఆలోచించాలన్నమాట. అప్పుడే మన బ్రెయిన్ అన్నిటికీ అలవాటు పడిద్ది అనమాట. ప్రతిదానికి భయపడకూడదు. మీ లైఫ్లో కూడా ఇలాంటివి జరిగినప్పుడు ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతిదానికి టెన్షన్ పడిపోకూడదు, భయపడకూడదు అనమాట. పిచ్చి పిచ్చి ఆలోచనలు అసలు చేయకూడదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి కథలు చెప్తున్నాను, మోటివేషన్ కథలు చెప్తున్నాను. తప్పకుండా నాకు ఒక లైక్ ఇవ్వండి. ఇగోండి, ఇంకా తెల్లారి పొద్దున్నే ఆదివారం రోజు అనమాట. శనివారం రోజు ఇల్లు మారాము. ఆ రోజు ఇంకా సామాన్ అవి సర్దుకోవటమే సరిపోయింది. ఇంకా వంట కూడా ఏం చేయలే, బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తిన్నాము. ఇంకా తెల్లారి ఆదివారం అనమాట. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా వాకిలి కడుక్కొని ముగ్గు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. సామాన్లు మూటలో నుంచి తీసుకొని మళ్ళీ వాటిని శుభ్రంగా తోముకొని సర్దుకోవాలి. బట్టలన్నీ మడతలేసుకోవాలి. మళ్ళీ కలెక్షన్ టీవీ కనెక్షన్ ఇప్పించుకోవాలి, ఏసీ కనెక్షన్లు ఇప్పించుకోవాలి. బాడీ బాగా స్ట్రగుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ రోజు సామాన్లు ఇవన్నీ సర్దుకునేసరికి మామూలుగా టైర్డ్ అయిపోలేదన్నమాట. ఇల్లు మారడం అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఏ పనైనా చేసుకోవచ్చు కానీ ఇల్లు మారడం మాత్రం బాగా బాడీ అంతా స్ట్రెయిన్ అయిపోయింది అనమాట. ఇగోండి, వాకిలి ముందు కూడా తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దున్నే లెగిసి 5ంటికే లేచి ముగ్గు పెట్టుకుంటున్నాను. కొత్త ఇల్లు ఎలా ఉండిద్దో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా సోమవారం నుంచి పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారనమాట. ఆదివారం కదా, ఇంకా అందుకని స్కూల్కి పంపించలేదు. ఇంకా దసరా వస్తుంది కదా ఫ్రెండ్స్, దసరా హాలిడేస్ వస్తాయి. ఎన్ని రోజులు ఇస్తారో ఏమో చూడాలి. మీ అందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరేం టిఫిన్ చేశారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వట్లేదు, మీరు మర్చిపోతున్నారు లైక్స్ ఇవ్వటం. ఇవన్నీ ఇంకా వాకిట్లో ముగ్గు, బయట కూడా ముగ్గు వేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట.
ఇదిగోండి చిన్న ముగ్గు వేసుకున్నాను, నాకు వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.